నువ్వు ఫ్రాక్షన్ చేయొద్దు, మా ఊరు బాగుంది, మేము ఎవరిని ఏం చేయదలుచుకోలేదు, భయపడిస్తాను స్వామి. నమస్కారం ఎమ్మెల్యే. రే ఏంద్రా ఫ్రాక్షన్ చేసేది, పోలీసు వాళ్ళు లేకపోతే తిరుగురారా? దాని పొద్దున సజ్జలు కానీ ఫోన్ చేసి ఫ్లాగ్స్ కూడా ఉన్నారు. తుడి అబ్బా బతికేస్తారు, తుడి బతికేస్తారా, తుడి బతికేస్తారా, సిగ్గులే. ఎట్లా చెప్పుకుంటారా రేపు ఊర్లో, ఎట్లా చెప్పుకుంటారా? బ్యూటిఫికేషన్ చేస్తాడు వద్దన్నారండి. ఆర్డీఓ ఎంత వచ్చింది ఈ పొద్దు ఇటుకొచ్చి కలెక్షన్ ఎంత కలెక్షన్? తాడిపత్రి బాగుంటుంది కలెక్షన్లకు. ఎంత వచ్చిందిరా ఆర్డీఓ? సిగ్గులే. మళ్ళీ వచ్చినాడు ఏదో మాట్లాడతాడ కౌన్సిలర్తో, సిగ్గులే. I'm ashamed of you, I'm ashamed of you. You can't pluck anything. What will will put in jail? I'm ready to go, I'm ready to go. Association వాళ్ళు ఉన్నారు, మంచి మంచి ఆఫీసర్లను సస్పెండ్ చేపిస్తాడు. ఏం చేస్తుంది అసోసియేషన్? నేనేదో అన్యాయాన్ని వదిలిపోతురే. నమస్కారం అసోసియేషన్ వాళ్ళకి. ఒక్కరి ధైర్యం లేదు, ఒక్కరి ధైర్యం లేదు. సార్ కొత్త డివైఎస్పీ హేమంత సార్, హేమంత్ గారు, I think so you are from I T I, I T I Bombay అని ఏదో అన్నారు ఎవరు. ఎందుకు వచ్చినావు సార్ ఈ ఉద్యోగంలోకి? ఏం ఏం చేసినావు చెప్పు. నువ్వు కొత్తనే, నేను ఏమనలే, I know nothing will happen అని. మరి మీరు ఎట్లా చేసుకుంటారు? ఈరోజు నిద్రపోరు అంటే కొన్ని రోజులు పోతే ఒక ఐదు నెలలు ఆరు నెలల తర్వాత నిద్రపోతావు. ఈ రోజు నిద్రపోవు నువ్వు. ఏంటంటే ఇలా ఉంది న్యాయం అనేది. నువ్వు మళ్ళీ నాకు ఫోన్ చేయి, లేదా నేను ఫోన్ చేస్తాను రేపు. నువ్వు ఈ రోజు రాత్రి నిద్రపోవు, ఎందుకంటే still you are not a full fledged police officer, you are not a full fledged police officer. ఏం చేసుకుంటారు? ఏ ఏంటికి ఏంటి సార్ ఇంత ఇంత చదువుకొని ఇంత అవసరమా మీకు? పోయి అమెరికా పోయి పోకూడదు, హాయిగా ఉండింది కదా, చూడు ఎట్లుందో. నేను నీకోసం I gave respect to you as a young man. నీకు ముందే చెప్పిన, ఏం చేయలేమని చెప్పిన, మూడు రోజుల కింద చెప్పిన. నాకు ఇవన్నీ తెలుసు. వాడు ఆర్డీఓ గాడు ఏంటికి వచ్చినాడు నాకు అర్థాలు. లంచం తీసుకొని అయితే పోయినాడు చెప్తాడు. ఆ లోపల లోపల ఏం తీసుకున్నాడు, డబ్బులు తీసుకొని పోయినాడు. అంతకని ఏం చేసినారు? మంచి అన్నం పెట్టినాడు, డీజిల్ ఖర్చు, vehicle expenditure, wear and tyre, అంతకని ఎవరు పీకినావా? సిగ్గులే సిగ్గులే. ఏం చేస్తావు? Nothing, you can't. Right మా.